SLBC టన్నెల్లో 16వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. సహాయక చర్యల్లో రోబోలను వినియోగించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. చివరి 50 మీటర్ల ప్రాంతంలో సహాయక చర్యలు క్లిష్టంగా మారాయి. టన్నెల్ ఎండ్ పాయింట్లో కీలక స్పాట్స్ను గుర్తించారు. కీలకమైన స్పాట్స్లో ర్యాట్ హోల్ మైనర్లు తవ్వకాలు చేపట్టారు. జీపీఆర్ కేడవర్ డాగ్స్ను గుర్తించిన ప్రదేశంలో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం తవ్వకాలు ముమ్మరం చేశారు. టీబీఎంకు ఎడమ పక్కన కనిపించిన ఓ మృతదేహానికి సంబంధించిన చేయి గుర్తించారు. మృతదేహం పూర్తిగా కాంక్రీట్లో కూరుకుపోయింది. డ్రిల్లింగ్ ద్వారా బయటికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తవ్వే చోట దుర్వాసన వస్తున్నట్లు రెస్క్యూ టీమ్స్ చెబుతున్నాయి. కాగా సహాయక చర్యలకు అడుగడుగున ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇప్పటి వరకు 13.50 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లిన రెస్క్యూ బృందాలు మిగిలిన 50 మీటర్ల ముందుకు వెళ్లడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. సొరంగంలోకి నీటి ఊట వేగంగా వస్తుండటంతో ప్రత్యేక మోటార్ల ద్వారా నీటిని బయటికి తోడేస్తున్నారు.
हट जा भाई किस लो। चलो आराम से, आराम से, आराम से उतरिए, तुम देख के बेल्ट हो ना हो। मामला गड़बड़ सा लग रहा।
SLBC టన్నెల్లో 16వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. సహాయక చర్యల్లో రోబోలను వినియోగించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. చివరి 50 మీటర్ల ప్రాంతంలో సహాయక చర్యలు క్లిష్టంగా మారాయి. టన్నెల్ ఎండ్ పాయింట్లో కీలక స్పాట్స్ను గుర్తించారు. కీలకమైన స్పాట్స్లో ర్యాట్ హోల్ మైనర్లు తవ్వకాలు చేపట్టారు. జీపీఆర్ కేడవర్ డాగ్స్ను గుర్తించిన ప్రదేశంలో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం తవ్వకాలు ముమ్మరం చేశారు. టీబీఎంకు ఎడమ పక్కన కనిపించిన ఓ మృతదేహానికి సంబంధించిన చేయి గుర్తించారు. మృతదేహం పూర్తిగా కాంక్రీట్లో కూరుకుపోయింది. డ్రిల్లింగ్ ద్వారా బయటికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తవ్వే చోట దుర్వాసన వస్తున్నట్లు రెస్క్యూ టీమ్స్ చెబుతున్నాయి. కాగా సహాయక చర్యలకు అడుగడుగున ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇప్పటి వరకు 13.50 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లిన రెస్క్యూ బృందాలు మిగిలిన 50 మీటర్ల ముందుకు వెళ్లడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. సొరంగంలోకి నీటి ఊట వేగంగా వస్తుండటంతో ప్రత్యేక మోటార్ల ద్వారా నీటిని బయటికి తోడేస్తున్నారు.
मशीन पे खड़े हैं हम।
ये पूरी देखो, अभी यहाँ से भी गेट खोलो
उधर मारना सर कोने में।
अभी यहाँ से 100 अभी ये वहाँ 100 मीटर है।
सर सामने टॉर्च अभी
इधर से 100 मीटर है, 100 मीटर है अभी वहाँ तक लास्ट तक।
100 मीटर की दूरी अभी और 100 मीटर आगे जाना होगा जब जाके पूरा एग्जैक्ट पता चलेगा।
और देखते हैं, पानी ज़्यादा है।
Till here you can see the water is going down, but here is the typical area where the maximum devastation has taken place. You can see how these big pipes and other iron material are lying. It is further like same. You can see there it is filled with such obstacle and mud. There you can see how duct is, flowing. The whole area you can see from behind and this way.
SLBC టన్నెల్లో 16వ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. సహాయక చర్యల్లో రోబోలను వినియోగించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. చివరి 50 మీటర్ల ప్రాంతంలో సహాయక చర్యలు క్లిష్టంగా మారాయి. టన్నెల్ ఎండ్ పాయింట్లో కీలక స్పాట్స్ను గుర్తించారు. కీలకమైన స్పాట్స్లో ర్యాట్ హోల్ మైనర్లు తవ్వకాలు చేపట్టారు. జీపీఆర్ కేడవర్ డాగ్స్ను గుర్తించిన ప్రదేశంలో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం తవ్వకాలు ముమ్మరం చేశారు. టీబీఎంకు ఎడమ పక్కన కనిపించిన ఓ మృతదేహానికి సంబంధించిన చేయి గుర్తించారు. మృతదేహం పూర్తిగా కాంక్రీట్లో కూరుకుపోయింది. డ్రిల్లింగ్ ద్వారా బయటికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తవ్వే చోట దుర్వాసన వస్తున్నట్లు రెస్క్యూ టీమ్స్ చెబుతున్నాయి. కాగా సహాయక చర్యలకు అడుగడుగున ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇప్పటి వరకు 13.50 కిలోమీటర్ల దూరం వరకు వెళ్లిన రెస్క్యూ బృందాలు మిగిలిన 50 మీటర్ల ముందుకు వెళ్లడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. సొరంగంలోకి నీటి ఊట వేగంగా వస్తుండటంతో ప్రత్యేక మోటార్ల ద్వారా నీటిని బయటికి తోడేస్తున్నారు.
Firoz भाई torch मारना सामने।
भैया यहाँ का थोड़ा सा मामला है, थोड़ा
हम्म। ठीक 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 ठीक।
थोड़ा चलो बेटा जाओ, हमारा तो चल रहा है ना टाटा, तुम बाहर निकलो, ये खड़े खड़े रहने दो।
ठीक ठीक।
వెళ్దామా సార్? సార్ వస్తున్నా.
दो निकले पड़े हैं, अगले वाले पत्थर निकले पड़े हैं नीचे को देखो। अगले वाले पत्थर निकले पड़े हैं नीचे को। हाँ, जहाँ से मार रहे हैं ना टॉर्च, यहाँ से निकल रहे हैं पार्ट। हाँ हाँ।
चाणक्य चाणक्य వచ్చే వచ్చే వచ్చే.
ఇద్దరు.
ఒక ఆయన నానే వదిలేసి ఆయన.